డెలివరీ తర్వాత పిల్లలు పుట్టాక మీరు అన్నట్టు బ్రెస్ట్ అనేది సాగిపోతూ ఉండడము, అలాగే బ్రెస్ట్ ఎక్కువగా కనిపిస్తూ ఉండడం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. సో కొంతమందికి అందాన్ని మెయింటైన్ చేయాలని కొంతమందికి ఉంటుంది. ఇందాక నేను చెప్పినట్టు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పోతుంది ఖచ్చితంగా ఆ తర్వాత బాడీలో వచ్చే చేంజెస్ వల్ల.
కరెక్ట్.
సో ఇలాంటి వాళ్ళకి mommy makeover అనేది ఎంత యూస్ఫుల్గా ఉంటుంది?
ఆహ్, ఇలా ప్రెస్ ప్రెగ్నెన్సీ తర్వాత వచ్చే చేంజెస్‌కి mommy makeover అన్నది చాలా గుడ్, అంటే ఒక సొల్యూషన్ అనిపించొచ్చు. ఆహ్, ఆహ్, మదర్‌హుడ్‌ని ఎంత ఎంజాయ్ చేస్తామో, మన బాడీలో చేంజెస్ కూడా అంతే ఎఫెక్ట్ చేస్తదేమో బ్రెయిన్‌లో అనిపిస్తది. అంటే నాకు ఇద్దరు పిల్లలున్నారు. So, I went through the process and then ఆ ఫిట్‌గా ఉండడం అన్నది చాలా ఇంపార్టెంట్. డైట్, ఎక్సర్సైజ్‌కి నేను ఎంతో వాల్యూ ఇస్తాను. నాకొచ్చే ప్రతి పేషెంట్‌కి హెల్తీ డైట్ తీసుకోవాలి. జిమ్ ఆర్ ఎక్సర్సైజ్ ఎనీథింగ్ ఒక హాఫ్ అన్ అవర్ రోజు ఏదో ఒక రకమైన ఎక్సర్సైజ్ చేయాలి అని చెప్తాను. ఇవన్నీ చెయ్యగా కొన్ని చేంజెస్ ఉంటాయి. అది వాళ్ళు ఏం చేసినా కూడా అంటే ఆహ్, తగ్గదు.
తగ్గవు. అవును.
అలాంటప్పుడు మనం వాళ్ళకి ఒక సొల్యూషన్ ఇవ్వాలి. సో, అప్పుడు ప్లాస్టిక్ సర్జన్ హెల్ప్ ఉంటది. సో, వీళ్ళలో మోస్ట్ కామన్ థింగ్ ఏంటంటే మనం అబ్డామెన్ టమ్మీ టక్ అంటాము. దాంట్లో ఏంటవుతదంటే పోస్ట్ ప్రెగ్నెన్సీ ఆహ్, పొట్ట బాగా పెరిగిపోయి జారిపోతది. ఇంకొకటి మనం ప్రెగ్నెన్సీ వల్ల మనకి మజిల్స్ ఉంటాయి మధ్యలో. అది లూజ్ అయిపోయి సపరేట్ అవుతాయి. దాన్నే డైవారికేషన్ ఆఫ్ రెక్టే అంటాం. ఈ రెండు కాక ప్రెగ్నెన్సీలో ఫ్యాట్ డిపాజిషన్ ఉండొచ్చు. ఒకవేళ పొట్ట మీదే కాదు, థైస్ మీద ఉండొచ్చు, ఆర్మ్స్ మీద ఉండొచ్చు, అట్లా డిఫరెంట్ సైట్స్‌లో ఉండొచ్చు. సో, ఇవన్నీ కలిపి మనము సర్జరీ చేస్తే దాన్ని అబ్డామినోప్లాస్టీ అంటాము. ఇప్పుడు లైపో అబ్డామినోప్లాస్టీ are layman టర్మ్స్‌లో టమ్మీ టక్ అని కూడా అంటాం. దీంట్లో ఏంటంటే ఎక్సెస్ ఫ్యాట్ ఎక్కడైతే డిపాజిట్ అవుతుందో అవన్నీ లైపోసక్షన్ చేసి తీయగా, ఎక్సెస్ స్కిన్ రిమూవ్ చేయగా, ఏదైతే మజిల్స్ సపరేట్ అయి ఉంటాయో మన బాడీలో అది కూడా టైటనింగ్ చేస్తామన్నమాట. దానివల్ల ఏంటంటే ఓవరాల్గా వాళ్ళకున్న అబ్డామిన్ని నియర్ నార్మల్ అంటే ప్రీ ప్రెగ్నెంట్ స్టేట్కి తేడానికి ట్రై చేస్తాం.
ఓకే.
సో అలాంటి టమ్మీ టక్ అన్నది పోస్ట్ ప్రెగ్నెంట్ ఉమెన్లో బాగా కామన్గా తీసుకోవచ్చు, చెయ్యొచ్చు and safe approved procedure.
Okay. So అంటే డెలివరీ తర్వాత ఇప్పుడు ఈ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్న వాళ్ళు మామీ మేకోవర్కి వెళ్ళాలనుకున్నారనుకోండి, అంటే ఎప్పటి నుంచి ఆ ప్రాసెస్ స్టార్ట్ చేయాలి? అంటే చాలామంది ఫీడింగ్లో ఉంటారు కాబట్టి at least one two years వరకు పిల్లలకి ఫీడింగ్ ఇస్తూ ఉంటారు కాబట్టి అది సేఫేనా ఫీడింగ్ టైంలో?
సో ఇప్పుడు బ్రెస్ట్ మీద మనం ఏమైనా ప్రొసీజర్స్ చేయాలనుకోండి, పేషెంట్ ఆల్రెడీ లాక్టేటింగ్ అంటే మేము బ్రెస్ట్ మీద ప్రొసీజర్స్ చేయం. యూజువలీ లాక్టేషన్ అయిపోయిన త్రీ టు సిక్స్ మంత్స్ తర్వాత సేఫ్గా ప్రొసీజర్స్ బ్రెస్ట్ మీద చేసుకోవచ్చు.
ఓకే.
సో ఇప్పుడు అదేదైతే టమ్మీ టక్ అన్నామో దానికి సిక్స్ మంత్స్ ఆఫ్టర్ డెలివరీ నుంచి ఎప్పుడైనా పేషెంట్ ఫిట్నెస్ని చూసుకొని చేయొచ్చు. సో రెండు ప్రొసీజర్స్ని కలపడమే మన mommy makeover అన్నాం కాబట్టి లాక్టేషన్ని యూజువల్గా నాన్ లాక్టేటింగ్ ఉమెన్లో ప్రొసీజర్స్ చేస్తాం. ఈ రెండు కాంబినేషన్లో చేసి పేషెంట్ ఫిట్గా ఉన్నప్పుడు అంటే టూ ప్రొసీజర్స్ లైక్ టమ్మీ టక్ని, breast reduction or mastopexy, breast లిఫ్ట్ని, liposuction, కొంతమంది వెజనోప్లాస్టీ అడుగుతారు, అలా కాంబినేషన్లో చేయొచ్చు.
ఓకే.